Chairman madam.
Market chairman.
Madam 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 అంటే ఉండండి, లేడీస్ అందరు. మీరు నడవండి, మీరు నడవండి.
మేడం మీరు వస్తే వాళ్ళు వస్తారు. మేడం మీరు రండి.
చేసిన 2005 to 10 Rajasekhara Reddy.
3 ఏళ్ల బాబు, 1 సంవత్సరం బాబు.
కదా ఇలా రావడం వర్షం.
లాస్ట్ టైం కొంచెం వచ్చినాయి మేడం, కానీ ఇంట్లోకి రాలేదు వాటర్, రోడ్లో వచ్చింది. కానీ ఈ టైం అయితే మొత్తం కంప్లీట్ గా.
ఏదో క్లౌడ్ బరస్ట్ అనేసి సడన్ గా ప్రకృతి కదా, మనకు ఒకసారి తెలియదు. ఒకటి దైవం.
సార్ ఇక్కడ పడుతున్నాయి.
ఏది లేదు సార్, అంతా మొత్తం నీళ్ళమే. మేము కాంపిటేటివ్ చాలా భయపడ్డాం పిల్లలు, మేము ఎవ్రీథింగ్ లాస్ అయినాం. ఒకటి ఇది అది అని కాదు, ఇంట్లో ఎన్ని ఉంటాయి సార్, అవి గుర్తు. మేము చదివితే ఆయన ఎక్కడ ఆగిపోతామా అని వేరే వాళ్ళు పిల్లలు వచ్చి క్లీన్ చేస్తారు.
ఎలక్ట్రానిక్ వస్తువులు ఇంట్లో ప్రతి ఒక్కటి డ్యామేజ్ అన్ని పోయినాయి సార్.
ఎలక్ట్రానిక్ ఎవ్రీథింగ్.
అందరినీ మామూలుగా ఫ్రిడ్జ్, కూలరు అలాంటివి ఉంటాయి సార్, అలాంటివి అన్ని పోయినాయి.
ప్రాణాలు
5, 6.
అన్న రమేష్ అన్న కొంచెం జరుగు, పక్క జరుగు.
అదే అంటున్నాను, అసలు ముందు అందరూ సేఫ్ అయ్యారు.
నా కెమెరా కొంచెం వెనక.
అన్ని పోయినాయి తప్ప, బట్ మనుషులకి ఏం అవ్వలేదు కదా.